ఆంధ్రప్రదేశ్లో అధికారంలో ఉన్న తెలుగుదేశం పార్టీ రాజకీయ ప్రతీకార చర్యకు పాల్పడుతోందని ఆరోపిస్తూ ఆ రాష్ట్ర మాజీ సీఎం వైఎస్ఆర్సీపీ జగన్ ఢిల్లీలోని జంతర్ మంతర్ వద్ద బుధవారం నిరసన దీక్ష చేపట్టారు. Chandrababu నాయుడు నేతృత్వంలోని ప్రభుత్వం హింసకు పాల్పడుతోందని, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలను టార్గెట్ చేసిందని ఆరోపించారు. అయితే ఈ ఆందోళనకు పలువురు ఇండియా కూటమి పార్టీలు మద్దతు తెలిపాయి. సమాజ్వాదీ పార్టీ, శివసేన, విడుదలై చిరుతైగల్ కట్చి, తృణమూల్ Congress తదితర పార్టీలు జగన్తో పాటు నిరసనలో పాల్గొన్నాయి. ఎస్పీ చీఫ్ అఖిలేష్ యాదవ్, సంజయ్ రావత్, ఇతర ప్రముఖ నాయకులు జగన్కు సంఘీభావం తెలిపారు. ఈ నేపథ్యంలోనే జగన్ను ఇండియా కూటమిలో చేరాలని విజ్ఞప్తి చేశాయి. దీనికి జగన్ సైతం సానుకూలంగానే స్పందించినట్లు తెలుస్తోంది. మాజీ సీఎం జగన్ను ఇండియా కూటమిలో చేరాలని తమిళనాడుకు చెందిన విడుదలై చిరుతైగల్ కట్చి పార్టీ నేత తోల్ తిరుమావలవన్ ఆహ్వానించారు. కూటమిలో చేరటాన్ని పరిశీలించాలని సూచించారు. మేము మీతో ఉన్నామని మీకు హామీ ఇస్తున్నాం. న్యాయం కోసం పోరాడటానికి సిద్ధంగా ఉన్నామని వీసీకే తరపున హామీ ఇస్తున్నా. కానీ ముందుగా మీరు ఇండియా కూటమిలో చేరాలి. దీనిపై త్వరలోనే నిర్ణయం తీసుకోండి అని తెలిపారు. అయితే ఇదే విషయమై ఇండియా కూటమి సభ్యులతో అఖిలేష్ మాట్లాడి ఒప్పిస్తానని చెప్పినట్లు తెలుస్తోంది. జగన్ కూడా దాని మీద ఆలోచించి నిర్ణయం తీసుకుంటానని రిప్లై ఇచ్చినట్లు సమాచారం. దీంతో వైఎస్ఆర్సీపీ త్వరలోనే ఇండియా అలయన్స్లో చేరబోతుందంటూ ఊహాగానాలు వెలువడుతున్నాయి. కాగా గతంలో వైఎస్ఆర్సీపీ పలు బిల్లులను ఆమోదం తెలపడంలో బీజేపీకి మద్దతిచ్చింది.